నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మంత్రి పొన్నం పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎల్ఆర్, ఎమ్మెల్సీ శంకర్ నాయకులతో కలిసి స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాట్లాడారు. పదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ ఎలాంటి అవగాహన లేకుండా మూసి గేట్లు ఎత్తమని పేర్కొనడం ఆయన విజ్ఞతకు, అవగాహన రాహిత్యానికి నిదర్శనమన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో వరద ప్రవాహం పోటెత్తిన సందర్భంలో ప్రజలను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలను తరలించిన తర్వాతనే గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడం జరిగిందన్నారు. ఊహించని వరదతో ఆర్టీసీ బస్టాండ్ నీటి ప్రవాహంలో మునిగినప్పటికీ యుద్ధ ప్రాతిపదికన నివారణ చర్యలు చేపట్టామని, పరిస్థితిని చక్కదిద్దామన్నారు.
Sir sir one second sir. కొంచెం వెనక్కి వెనక్కి sir sir one second sir.
నన్ను వెనక్కి రా, వెనక్కి రా అంటున్నావు.
ఏమో ఎటు పోతున్నారు పండుగకు?
వయసు లెక్క అయిందిరా ఇది. పట్టుకుందిరా, కింద పడతా.
అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేటీ రామారావు గారికి ఆ శాఖ పట్ల అవగాహన ఉంది అని అనుకున్నా. నిన్నటి ప్రకటనతోటి మీద మీద మంత్రి చేసిండు తప్ప లోపల ప్రజలకు సంబంధించిన అంశాలు కానీ విధానపైన నిర్ణయాల పట్ల అవగాహన లేదని స్పష్టమైంది నిన్నటి దాంతో. ఎందుకంటే ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించిన మూసీ ఓవర్ఫ్లో దానికి నిర్మాణ దశలోనే ఎంత ఇన్ఫ్లో ఎంత అవుట్ఫ్లో దానికి సంబంధించిన మాన్యువల్ గైడ్ లైన్స్తో సహా ఉంది. క్యాచ్మెంట్ ఏరియా వికారాబాద్ ఆ ప్రాంతంలో పడ్డ వర్షాలకు అనుగుణంగా గంట గంటకు దాన్ని మానిటరింగ్ చేస్తూ నీళ్ళు వదిలిపెడతారు. అందుకు సంబంధించి ప్రభుత్వం తరఫున మొత్తం ప్రపకండా చేసి మూసీని విడుదల చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పిన తర్వాత అక్కడ ఉండబడేటువంటి ఆ పరివాహక ప్రాంత ప్రజలకు ఒక రాంగ్ ప్రపకండా, రాంగ్ విశ్వాసం కలగజేసి బీజేపీ టీఆర్ఎస్ పార్టీ మూసీ నిద్రల పేరు మీద చేసి వాళ్ళను అక్కడి నుంచి వరదొచ్చినా కదలకుండా చేసినటువంటి పరిస్థితులల్లా ఇబ్బంది ఏర్పడ్డది. కానీ ప్రభుత్వం తరఫున హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వెంటనే దాదాపు పన్నెండు పునరావాస కేంద్రాల్ని ఏర్పాటు చేసి ముంపుకు గురైనటువంటి నిర్వాసితులను దాదాపు కొన్ని వేల మందిని ఆ పునరావాస కేంద్రాలకు పంపి వారికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మూసి బురద రాజకీయం మానుకొని అది ఇటువంటి వరదలు ఉపద్రవాలు వచ్చినప్పుడు, ఎందుకంటే భవిష్యత్తులో క్లౌడ్ బర్స్ట్లు ఇంకా వస్తాయని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ క్లౌడ్ బర్స్ట్ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఎవరెంతో వారికంత అన్నటువంటి నినాదం మేరకు కుల సర్వే చేసి ప్రతి నూట యాభై ఇండ్లకు ఒకరు చొప్పున మనిషిని పెట్టి ప్రభుత్వ ఉద్యోగిని, బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి ద్వారా సమాచారం సేకరణ చేసి అదంతా కూడా సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ, మీ జిల్లా వాసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సబ్ కమిటీ చైర్మన్గా అందుకు సంబంధించినటువంటి అన్ని అంశాలను చర్చించి క్యాబినెట్ ముందు ఉంచి క్యాబినెట్ ఆమోదంతో సభలో ఉంచి అన్ని రాజకీయ పార్టీల ఆమోదంతో ఏకగ్రీవంగా బిల్లులు చేసి.